నవ్యాంధ్రకు అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలని రైతులు చేస్తున్న ఉద్యమానికి శుభం కార్డు పడింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున అసెంబ్లీలో జగన్ చేసిన మూడు రాజధానుల ప్రకటనతో మొదలైన పోరాటం ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో ముగిసింది. రాజధాని గ్రామాల్లోని దీక్షా శిబిరాలను కూడా మూసివేస్తున్నట్లు రైతులు ప్రకటించారు. వైకాపా గ్రహణం వీడి తమకు మంచి రోజులు వచ్చాయని సంబరాలు చేసుకున్నారు.
ఎన్నో కష్టాలు, మరెన్నో కన్నీళ్లు, అడుగడుగునా అవమానాలతో ఐదేళ్లుగా నలిగిపోయిన అమరావతి ప్రజలు కూటమి ప్రభుత్వ స్థాపనతో ఊపిరి పీల్చుకున్నారు. పెద్దాయన రాగానే తమకు పెద్ద పండుగ వచ్చిందంటూ సంబరాలు జరుపుకున్నారు. నవ్యాంధ్ర రాజధానిగా పురుడు పోసుకున్న అమరావతిని పసికందుగా ఉన్నప్పుడే గొంతు నులిమెయ్యారని వైకాపా ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేసింది. రాజధాని మార్చబోమని అధికారంలోకొచ్చిన జగన్ రెండు వేల పంతొమ్మిది డిసెంబరు పదిహేడున అసెంబ్లీలో మూడు రాజధానుల ప్రకటన చేశారు. దీంతో అమరావతి పరిరక్షణ ఉద్యమానికి రైతులు అంకురార్పణ చేశారు. రాజధానిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లోనూ దీక్షా శిబిరాలు ఏర్పాటు చేసి ఆందోళనలు నిర్వహించారు. ఈ క్రమంలో సుమారు మూడు వేల మంది రైతులు, మహిళలు, ఉద్యమకారులపై ఏడు వందల ఇరవైకి పైగా కేసులు నమోదయ్యాయి. ప్రభుత్వ అణచివేతను, పోలీసుల దమనకాండకు రైతులు ఎదురొడ్డి నిలబడ్డారు. అమరావతి పరిరక్షణకు రాష్ట్ర ప్రజల మద్దతు కూడగట్టేందుకు రెండు వేల ఇరవై ఒకటి నవంబరు ఒకటిన న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు పేరుతో తుళ్లూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేశారు. దానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించడంతో ప్రభుత్వం అక్కసు ప్రదర్శించింది. అడుగడుగునా ఆంక్షలు పెట్టింది. అనేక ఇబ్బందులు పెట్టింది. అయినా రైతులు బెదరకుండా పాదయాత్ర పూర్తి చేశారు. అమరావతి పరిరక్షణ ఉద్యమం వెయ్యి రోజుకు చేరిన సందర్భంగా రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు పన్నెండు నుంచి రాజధాని రైతులు శ్రీకాకుళం జిల్లాలోని అరసవల్లి వరకు పాదయాత్ర ప్రారంభించారు. ఈసారి దారి పొడవునా వైకాపా నాయకులే వారికి అడ్డు తగిలారు. రామచంద్రాపురం వరకు యాత్ర చేసిన రైతులు ప్రతికూల పరిస్థితుల్లో అక్కడితో నిలిపేశారు. అయినా తమ గళాన్ని వినిపిస్తూ వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. ఈ ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి బుధవారం ప్రభుత్వాన్ని స్థాపించింది. దీంతో రైతులు తమ పోరాటానికి ముగింపు పలికారు.
రీతిలో హృదయాన్ని కప్పేసినటువంటి ఆనందం, ఆనందం, ఆనందం.
చంద్రుడు ఉదయించడంతో తమ కష్టాలు తీరిపోయాయని రాజధాని రైతులు ఉద్యమానికి స్వస్తి పలికారు. దీక్షా శిబిరాల్ని మూసేస్తున్నట్లు ప్రకటించారు. అందరూ కలిసి ఆనందంతో పండుగ చేసుకున్నారు. బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. పరస్పరం మిఠాయిలు తినిపించుకుంటూ తీయని వేడుక చేసుకున్నారు. చంద్రబాబు, తెలుగుదేశం అమరావతికి సంబంధించిన పాటలు పెట్టుకుని నృత్యాలు చేస్తూ సందడి చేశారు. ఐదేళ్లుగా అమరావతికి పట్టిన పీడ విరగడైందని సంతోషం వ్యక్తం చేశారు.
ఇకపై తమకన్నీ మంచి రోజులేనని ఆశాభావం వ్యక్తం చేశారు.
దేవుడు అనేవాడు ఉంటాడు. జనం అందరూ కూడా మంచి తీర్పు ఇచ్చారు. బాబు గారికి ఇలా పట్టం కట్టారు. ఎక్కడుంది అది నీతి నిజాయితీ? చొక్కాలు మడత పెట్టమంటే నీ కుర్చీ మడత పెట్టి కొట్టారు. ఈ చరిత్రలో నువ్వు వచ్చే పని లేదు. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్, జై బాబు గారు.
చంద్రబాబు నాయుడు గారిని ఒక దేవుళ్ళ కొలుసుకున్న ఐదు కోట్ల ఆంధ్రులకు నమస్కారం అమ్మా. మీరందరూ ఓట్లు వేయబట్టే మేమందరం మనమందరం గెలిచాము. కానీ బాబు గారు వచ్చింది మెజార్టీతో వచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి కూర్చోవాలి, కింద నేల పడక పడుకోవాలి. పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే IT రంగాలు కావాలి. అభివృద్ధి అంటే బాబు గారే అభివృద్ధి చేయాలి.
ఈ ఐదేళ్లు పడ్డ కష్టం అసలు ఏ మాత్రం కూడా దీని ముందు దిగదూడిపోయినండి. ఈ ఐదేళ్లో చివరికి హైకోర్టు చెప్పినా కూడా వైసీపీ ప్రభుత్వం ఏ ఒక్క జంగిల్ క్లీన్ కూడా చేయలేదు. కానీ బాబు గారు అధికారంలోకి రాక ముందుగానే, రావడానికన్నా ముందుగానే ఈ అమరావతిని ఒక వెలుగు చూపించారు ఆంధ్ర రాష్ట్రానికి. అమరావతి ప్రపంచ స్థాయిలో దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు అనే దానికి ఇదే తార్కాణం.
ఐదు ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ధర్నా చేస్తానే ఉన్నాము. ఎన్ని బాధలు పడ్డాము. పిల్లలందరూ పనులు చేసుకోలేక ఆ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పోతాడని ఎదురు చూస్తే ఎక్కడ సోదిలో కూడా లేకుండా పోయాడు. ఇవాళ అందరికి ఆనందంగా పరమానందంగా జనం పండగ చేసుకుంటున్నారు. ఇవాళ చంద్రబాబు గారు వచ్చాడు, బాగా మా న్యాయం చేశాడు, అందరికీ మంచి చేశాడు, అందరూ ఆనందంగా ఉన్నారు, అందరూ పండగ చేసుకొని డాన్సులు వేస్తున్నారు.
కష్టము నష్టాలు ఈ శిబిరాల్లో కూర్చొని శిబిరాల్లో నుంచి మమ్మల్ని బయటికి రానియకుండా మమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో ఆ భగవంతుడిని ఇక్కడ కూర్చొని మేము మొర మా మొర ఆలకించయ్యని అన్ని పండుగలు ఇక్కడే చేసుకొని మా కుటుంబాలు రాత్రులు నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాము. భగవంతుడు మా మొర ఆలకించాడండి. మాకు అన్ని పండగల కన్నా ఈ పసుపు పండగే మాకు అసలైన పండగ.
పెద్ద ఆయన వచ్చాడు, పెద్ద పండుగ వచ్చింది. జై జై బాబు. ప్రపంచ స్థాయిలో అమరావతి అజరామరంగా వెలగబోతోంది.
కోర్టుల్లో ఉన్న కేసుల్ని సామరస్యంగా పరిష్కరించేందుకు న్యాయ పోరాటం చేస్తామని ఐక్య కార్యాచరణ సమితి నాయకులు చెబుతున్నారు.
దాదాపుగా పదహారు వందల ముప్పై ఐదు రోజులు అవుతుందండి మా ఉద్యమం మొదలుపెట్టి. ఈటీవీ వారు మమ్మల్ని అండగా ఉండి ఉద్యమాన్ని, మా బాధల్ని అన్ని ప్రపంచానికి తెలియజేశారండి. మరి అమరావతి రైతుల మీద కూడా కొన్ని వేల కేసులు ఉన్నాయండి. ఆ కేసులు కూడా ఎత్తివేస్తారని చంద్రబాబు నాయుడు గారు ఏకైక రాజధాని అమరావతి ప్రకటించారు కాబట్టి మా ఉద్యమం విరమిస్తున్నామని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
ప్రభుత్వం మాకు అన్ని విధాలా ఆదుకుంటది, అన్ని విధాలా చేస్తారనే నమ్మకం మాకుంది. హైకోర్టులో కొన్ని కేసులు ఉన్నాయి. మ్యాండమస్ జడ్జిమెంట్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టుకు స్టే పోయి అడిగాడు. అట్లానే సిఆర్డీఏది అమెండ్మెంట్ చేసి are five zone create చేశారు. మళ్ళీ are five జోన్లో అమెండ్మెంట్ చేసి దాన్ని తీసేయించాలి, బాబు గారితో కూర్చోవాలి. రాజధానిది మొత్తం లీగల్గా మొత్తం లోకల్ లీగల్ కేసులు హైకోర్టు సుప్రీంకోర్టులో మొత్తం లీగల్గా క్లియర్ అయిపోయిన దాకా మేము దీన్ని చేయదలుచుకున్నాం, చేస్తాం.
వైకాపా గ్రహణం నుంచి విముక్తి కల్పించి రాష్ట్రానికి మంచి రోజులు తీసుకొచ్చిన ప్రజలకు అమరావతి రైతులు ధన్యవాదాలు తెలిపారు. తమ జీవితాల్లో వెలుగులు నింపిన చంద్రబాబు నాయుడుకు సచివాలయం వద్ద ఘన స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు.